అధికారం చేతిలో ఉంది కదా అని ఇష్టానుసారం కూటమి నేతలు ప్రవర్తిస్తున్న తీరు ఈరోజు చాలా చాలా బాధాకరంగా ఉంది. ప్రజాస్వామ్యం కూని అయిపోతుందేమో, శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందేమో అని రాష్ట్రంలో ప్రజలు భయపడే పరిస్థితికి వీళ్ళు తీసుకొచ్చేశారు. అధికారం చేతిలో ఉంటే హత్యలైనా చేసేయచ్చు, అక్రమ కేసులైనా పెట్టేయచ్చు. ఇదే వీళ్ళ వరస. జనసేన పార్టీ అధ్యక్షుడు ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అని చెప్పి ప్రజల సమస్యలు ప్రశ్నించకుండానే సభల్లో సమావేశాల్లో నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ తొక్కేస్తాను, తన్నేస్తాను, పీక పిసికేస్తాను, కాళ్ళ కింద వేసి తొక్కేస్తాను, చెప్పుతో కొడతాను, ఇటువంటి పరుష పదాలు వాడుతూ తమ నాయకులను కూడా అదేలాగా ఆయన తయారు చేసేశాడు. ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షుడు యొక్క క్రమశిక్షణ రాహిత్యం, బాధ్యత లేని తనం వల్ల ఒక నాయకుడు తమ కార్యకర్తలను ఎలా తయారు చేశాడంటే, తమ నాయకుల్ని ఎలా తయారు చేశాడంటే, తమ నాయకులు కార్యకర్తలు ఈరోజు హత్యలు చేసే పరిస్థితికి తయారు చేసేశారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో రాయుడు అనే యువకుడు జనసేన పార్టీ ఇన్ఛార్జి వల్ల, జనసేన పార్టీ ఇన్ఛార్జి భర్త వల్ల మరణించటం జరిగింది. జనసేన పార్టీ ఇన్ఛార్జి శ్రీకాళహస్తి నియోజకవర్గంలో వినూత కోట, ఆమె మాట్లాడే తీరు, ఆమె రెచ్చగొట్టే ప్రసంగాలు ఎలా ఉంటాయో కాళహస్తి నియోజకవర్గంలో అందరికీ కూడా తెలుసు. ఆమె కింద డ్రైవర్గా పనిచేస్తున్న రాయుడు అనే యువకుడు 3 రోజుల క్రితం అంటే 8వ తేదీ చెన్నైకి దగ్గరలో కోవం నది దగ్గర అతని మృతదేహం లభించింది. చెన్నై పోలీసులు ఆరా తీస్తే ఆయన పైన ఉన్న గాయాలు, అతని పైన ఉన్న దెబ్బలు ఇవన్నీ చూసి ఇది హత్య అని నిర్ధారించడం జరిగింది. హత్య అని నిర్ధారించిన తర్వాత ఆ హత్యకు గల కారణం శ్రీకాళహస్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినూత కోట మరియు ఆమె భర్త వీళ్ళతో సహా 5 మంది నిందితులను అరెస్ట్ చేయటం జరిగింది. తమిళనాడు పోలీసులు వీళ్ళని అరెస్ట్ చేసి శ్రీకాళహస్తిలో విచారిస్తున్నారు. హత్యకు గల కారణాలను పోలీసులు తెలుసుకుంటున్నారు. వీళ్ళ దగ్గర పనిచేసే డ్రైవరు ఆర్థిక లావాదేవీలు మరియు మరికొన్ని కారణాల వల్ల వీళ్ళ మధ్య ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ ఆ రాయుడు అనే యువకుణ్ణి, వీళ్ళ దగ్గర పనిచేసే డ్రైవర్ని వాళ్ళు హతమార్చడం జరిగిందంట. ఈరోజు తమిళనాడు పోలీసులు శ్రీకాళహస్తిలోనే విచారిస్తున్నారు. జనసేన పార్టీ ఇన్ఛార్జి కాళహస్తి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వినూత కోట మరియు ఆమె భర్త చిరంజీవి ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళతో కూడా 5 నిందితుల్ని అరెస్ట్ చేసి విచారిస్తున్నారు. ఈ రాయుడు అనే యువకుడిని వీళ్ళే చంపారని, ఆర్థిక లావాదేవీలు కారణమని, ఆర్థిక లావాదేవీలతో పాటు మరికొన్ని సమస్యలు కూడా ఉన్నాయని పోలీసులు తెలుపుతున్నారు. పూర్తి విచారణ తర్వాత అసలు ఏం జరిగింది అనేది తెలియపరుస్తారు. ఇది పరిస్థితి. janasena నాయకులు, కూటమి నాయకులు ఈరోజు అక్రమ కేసులు పెడుతున్నారు. అక్రమ కేసులు పెడుతూ ఇలా హత్య రాజకీయాల్లో కూడా పాల్గొంటున్నారు. అటు ఇసుక దోపిడీ, మద్యాన్ని ఏరులై పారించడం, విచ్చలవిడిగా మద్యాన్ని తాగించటం, ఈ గంజాయి వీటినన్నింటినీ కూడా ఎంకరేజ్ చేయటం. రాష్ట్రంలో ఇప్పుడు ప్రజాస్వామ్యం పూర్తిగా కూని అయిపోయింది. శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించిపోయాయి. ఇది కూటమి నాయకులు అధికారం ఉంది కదా అని చేస్తున్న వీళ్ళ యొక్క ఆగడాలు, వీళ్ళ యొక్క గొప్పతనం, వీళ్ళ యొక్క విశిష్టతలు ఇవన్నీ కూడా తెలుసుకోవాలి అధికార పార్టీ నాయకులు. ఈరోజు మన పరిపాలన ఎలా ఉంది, మన నాయకులు ఏం చేస్తున్నారు, ఎందుకు ఈ విధంగా శాంతి భద్రతలు క్షీణించే విధంగా హత్య రాజకీయాలు ఎందుకు జరుగుతున్నాయి, హత్యలు ఎందుకు జరుగుతున్నాయి, వీటన్నిటిపైన కూడా నిఘా పెట్టి రాష్ట్రంలో శాంతి భద్రతలను కాపాడాల్సిన బాధ్యత ఎంతైనా కూటమి ప్రభుత్వానికి ఉంది. పుట్టపర్తి జిల్లాలో, పుట్టపర్తి సత్యసాయి జిల్లాలో అత్తాకోడళ్ళిద్దరినీ కూడా tdp కార్యకర్తలు, tdp నాయకులు వాళ్ళని అత్యాచారం చేసి వాళ్ళని చంపేసినట్లు గతంలో అందరికీ కూడా తెలిసిన విషయమే. బాకరాపేట, చిత్తూరు జిల్లా బాకరాపేటలో 10వ తరగతి చదువుతున్న ఆ అమ్మాయిని కూడా దారుణంగా హత్య చేయటం జరిగింది, అత్యాచారం చేసి. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలల్లో 1500 మంది ఉన్న బాలికల హాస్టల్లో వాష్రూమ్స్లో సీసీ కెమెరాలు. కర్నూలు మచ్చుమర్రి ఘటన, 8 ఏళ్ల బాలికపై అత్యాచారం. ఇవన్నీ పరిస్థితులు ఎలా ఉన్నాయో, రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయో, ప్రజాస్వామ్యం ఎలా కూని అవుతా ఉందో కూటమి నేతలు తెలుసుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది అని ఈ video ద్వారా తెలియజేస్తున్నాను.